మరమ్మతుల కోసం వైమానిక దళం MI seventeen చాపర్ ద్వారా తరలిస్తున్న ఒక హెలికాప్టర్ ప్రమాదవశాత్తు కేబుల్ తెగి కేదార్నాథ్ కొండలపై కుప్పకూలింది. క్రిస్టల్ ఏవియేషన్కు చెందిన ఆ హెలికాప్టర్లో మే ఇరవై నాలుగున ల్యాండింగ్ సమయంలో సాంకేతిక సమస్య తలెత్తింది. తాజాగా దాన్ని MI seventeen చాపర్ ద్వారా మరమ్మతులకు తరలించేందుకు వైమానిక దళం చర్యలు చేపట్టింది. ప్రత్యేకమైన కేబుల్స్తో ఆ హెలికాప్టర్ను చాపర్కు కట్టి తరలిస్తుండగా మార్గమధ్యంలో కేబుల్స్ తెగిపోయాయి. వెంటనే ఆ హెలికాప్టర్ వేల అడుగుల ఎత్తు నుంచి కింద పడి ధ్వంసమైంది. అదృష్టవశాత్తు హెలికాప్టర్ నిర్మానుష్య ప్రాంతంలో పడ్డంతో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లలేదని సంబంధిత అధికారులు తెలిపారు.